సెప్టెంబర్ 15వ తేదీ నుండి 19వ తేదీ వరకు ఉపాధ్యాయులను పాఠశాలలకే పరిమితం చేస్తూ పాఠాలు చెప్పుకోనివ్వాలని, అలాగే పీఆర్సీ, ఐఆర్, డిఏలు వంటి ఆర్థిక బకాయిలు చెల్లించాలంటూ రాష్ట్రంలో 5 కేంద్రాల్లో ఉత్తరాంధ్ర జిల్లా, తూర్పు పశ్చిమ ఉమ్మడి గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాలు, తూర్పు రాయలసీమ జిల్లా, పశ్చిమ రాయలసీమ జిల్లాలు వ్యాప్తంగా జాతాలు ఈ రోజుతో ముగిశాయని టీచర్ ఎమ్మెల్సీ బర్రె గోపిమూర్తి పేర్కొన్నారు. శుక్రవారం యూటీఎఫ్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 25వ తేదీ గుంటూరు జిల్లాల్లో 10,000 మందితో గొప్ప బహిరంగ సభ జరుగుతుందని, సమస్యల పరిష్కారం దిశలో ప్రభుత్వం నిర్ణయాలు రాకపోతే మరొక పోరాటానికి యూటీఎఫ్ సిద్ధంగా ఉందని, దానికి పీడీఎఫ్ ఎమ్మెల్సీగా పూర్తి మద్దతు ఇస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి జాతా ఇన్ఛార్జ్ ఎన్ అరుణ్ కుమారి మాట్లాడుతూ భవిష్యత్తులో జరిగే పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని, దీనికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి B Subhashini, S Sridevi, S Jyothibasu, TVGS Chakravarthi, Thurpu Godavari జిల్లా అధ్యక్షులు జైకర్, ప్రధాన కార్యదర్శి షరీఫ్, కాకినాడ జిల్లా అధ్యక్షులు సూరిబాబు, ఏలూరు జిల్లా అధ్యక్షులు షేక్ మస్తాన్ అలీ, ప్రధాన కార్యదర్శి ఆర్ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆ నిర్వహించినటువంటి పథకాలు, నిర్వహించినటువంటి కార్యకలాపాలు అప్లోడ్లు చేయటం, ఫోటోలు తీయటం, ఆన్లైన్ చేయటం. రెండో వైపు విద్యా కమిషనర్ ప్రతిరోజు వెబాక్స్ సమావేశాలు పెట్టి ఏ రోజుకు ఆ రోజు ఆదేశాలు చేస్తూ మోస్ట్ అర్జెంట్ పనులు అని చెప్పేసి కిందకి మెసేజ్లు పెట్టడం, ఎంఈఓలు డిఈఓలు కిందకి హెడ్ మాస్టర్కి మెసేజ్లు పెడితే ఆ హెడ్ మాస్టర్ ఆ పాఠాలు చెప్పే టీచర్లు పిలిచి పైన వచ్చినటువంటి టాస్క్ని ఫిలప్ చేయమంటాం. ఈ విధంగా బోధనకి దూరం చేస్తున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. రెండో వైపు కర్మయోగి, విద్యాశక్తి అనే అనేకమైనటువంటి బోధనేతర పనులు ఉపాధ్యాయుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే ఈ రోజున ఉపాధ్యాయుడిని పాఠశాలకు మాత్రమే, బోధనకు మాత్రమే పరిమితం చేసి ప్రభుత్వాలు పెడుతున్నటువంటి పథకాలు లేదా కార్యకలాపాలు నిర్వహించడానికి ప్రత్యేకంగా ప్రతి పాఠశాలకి కంప్యూటర్ ఆపరేటర్ని, నాన్ టీచింగ్ స్టాఫ్ని నియమించాలనే డిమాండ్ ప్రధానమైందైతే, ఇక రెండో డిమాండు 2020లో 11వ పిఆర్సీ అమలైంది. అప్పటి నుంచి తీసుకున్నటువంటి జీతమే ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులు తీసుకుంటున్నారు. అంటే 5 సంవత్సరాలు పూర్తయింది. ఒక పిఆర్సీ కాలం అంటే 5 సంవత్సరాల ఆర్థిక ప్రయోజనాన్ని అనుభవించే కాలం. సో అటువంటి పిఆర్సీ కాలం 2023 జూన్ 30తో 11వ పిఆర్సీ కాలం అయిపోయింది. 2023 జూలైతో 12వ పిఆర్సీ అమలు చేయాలి. గత ప్రభుత్వం రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులకు ఆర్థిక మూలాల మీద, ఆర్థిక ప్రయోజనాల మీద దెబ్బ కొట్టింది. అటువంటి సందర్భంలోనే అటువంటి ప్రభుత్వం నుంచి బయటికి తప్పుకోవాలా, ప్రభుత్వం నుంచి విముక్తి పొందాలని చెప్పి రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా పోస్టల్ బ్యాలెట్లు వన్ సైడ్గా కూటమి ప్రభుత్వానికి వేశారు. ఆ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి వేసినటువంటి సందర్భంలోనే ఆ రోజున సాయంత్రం అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగాను ఇప్పుడు ముఖ్యమంత్రిగాను ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులందరూ నాకు వన్ సైడ్గా ఓట్లేశారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయుల్ని, ఉద్యోగుల్ని ఫ్రెండ్లీగా చూస్తాను, వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చూస్తాను. మనం ఎన్నికైన వెంటనే గత ప్రభుత్వం రివర్స్ పిఆర్సీ ఇచ్చింది, మన ప్రభుత్వం ఒక మంచి పిఆర్సీ ఇస్తుంది, ఆ పిఆర్సీ అమలయ్యే లోపు ఇంటీరియం రిలీఫ్ ఇస్తానని చెప్పి గత ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులకి బకాయి పడింది. సో అటువంటి బకాయిలు విడుదల చేస్తానని చెప్పేసి, పెండింగ్ లేకుండా డిఏలు ఇస్తానని చెప్పేసి చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. అంతేకాదు, గత ప్రభుత్వం ఉపాధ్యాయుల్ని చాలా దుకాణాలుగా పెట్టి అవమానించింది. మా ప్రభుత్వం వస్తే మరింత గౌరవాన్ని పెంచుదామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం 15 నెలల కాలంలో ఈ ఉపాధ్యాయుల యొక్క గౌరవాన్ని మరింత దిగజార్చారు, మరింత అంతర్జాల కబంధ హస్తాల బందీలో బిగించారని చెప్పి, రెండో వైపు ఈ 15 సంవత్సరాల కాలంలో నేను ఇందాక చెప్పినటువంటి 12వ పిఆర్సీ కమిషన్ వేయటం కానీ, కమిషన్ అమలు చేసేలోపు ఐఆర్ ఇవ్వటం చేసే ప్రయత్నం చేయలేదు. ఉద్యోగులకి సిపిఎస్లోకి వెళ్ళిపోయారు, వాళ్ళకి ఓపీఎస్ తీసుకురావాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ మెమో నెంబర్ 57ని తీసుకొస్తాయి. ఆ మెమో నెంబర్ 57 భారతదేశంలో ఉన్నటువంటి 15 రాష్ట్రాలు అమలు చేసినాయి. మన రాష్ట్రంలో కూడా ఐఏఎస్ ఆఫీసర్లకి ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి సాధారణ ఉద్యోగ ఉపాధ్యాయులకి మాత్రం వాళ్ళు ఓపీఎస్ తీసుకురావడానికి వెనకడుగు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ సమస్యల మీద ఉపాధ్యాయులు ఉద్యోగులు చేస్తున్నటువంటి పోరాటానికి పీడిఎఫ్ ఎమ్మెల్సీగా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తాను, శాసనమండలిలో ప్రశ్నిస్తాను, భవిష్యత్ పోరాటాలు కూడా అండగా ఉంటానని చెప్పి పీడిఎఫ్ ఎమ్మెల్సీగా తెలియజేస్తా ఉన్నాను.
మూల్యాంకన విధానంలో తీసుకొచ్చినటువంటి మార్పులు చూసినట్లయితే విద్యార్థి 45 నిమిషాల్లో రాసినటువంటి పరీక్ష దానిని మూల్యాంకనం చేసేదానికి, దాని మీద వ్యాఖ్యానం చేసేదానికి ఉపాధ్యాయుడికి కనీసంగా ఒక వారం రోజులు పడుతున్నటువంటి సందర్భం. ఈ వారం రోజులు కూడా పిల్లలకు బోధనకు దూరమయ్యేటువంటి పరిస్థితి మాకు కనపడతా ఉంది. వాటిలన్నింటినీ కూడా తొలగించమని చెప్పి ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా అనేక సందర్భాల్లో ప్రభుత్వ అధికారులతో మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. అట్లాగే వాళ్ళు పెట్టేటువంటి కార్యక్రమాలన్నీ కూడా బోధనేతర కార్యక్రమాలకు సంబంధించి స్వచ్ఛందమని చెప్పని పైకి ఉపాధ్యాయ సంఘాలతో మాట్లాడుతున్నప్పుడు ప్రభుత్వ అధికారులు చెప్తూ ఉన్నారు. అది ఆచరణలోకి వచ్చేటప్పటికి గ్రౌండ్ లెవెల్లో విద్యాశాఖ అధికారులు అందరూ కూడా ఉపాధ్యాయుల మీద అది తప్పనిసరిగా చెయ్యాలని చెప్పని, క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని చెప్పని బెదిరింపులకి దిగడం అనేటువంటి సర్వసాధారణ విషయం అయిపోయినటువంటి అంశం. ఈ సమస్యలనే మేము భావిస్తూ ఈ రోజున ఈ 5 రోజుల్లో చేసినటువంటి జాతాలో మరిన్ని సమస్యలు మా దృష్టిలోకి రావటం జరిగింది. ఇవన్నీ కూడా క్రోడీకరించి ప్రభుత్వం ముందు మేము పెట్టబోతా ఉన్నాము. అట్లాగే ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి గోపీమూర్తి గారు కూడా నిన్నటి నుంచి ప్రారంభమైనటువంటి శాసన మండలిలో కూడా మేము క్రోడీకరించినటువంటి సమస్యల మీద ప్రస్తావిస్తూ ఉన్నారు. నిన్నటి రోజున ఆయన అక్కడ ప్రస్తావించడం జరిగింది. అట్లాగే రెండో ప్రధానమైనటువంటి డిమాండు, ఉపాధ్యాయులకి దీర్ఘకాలికంగా బకాయి ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు తీర్చమని కూడా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాము.